హాయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ హాసిని రాచపూడిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియో మీకు అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మేము వీకెండ్లో బెలూం గుహలకు వెళ్ళినాము. చాలా అంటే చాలా బాగుందండి ఈ బెలూం గుహలు. ఇవి ఈ వీకెండ్లో మేము బెలూం గుహలకు వెళ్ళినాము. ఇది కర్నూలు జిల్లా బనగానపల్లెకు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఈ బెలూం గుహలు. ఇది కొలిమిగుండ్ల మండలంలో మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి బెలూం గుహలు. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ బెలూం గుహలు, చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము ఈ బెలూం గుహలు చూడ్డానికని మా ఫ్యామిలీతో కలిసి బయలుదేరినాము. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి మార్నింగ్ 11 అవుతుంది. చూడండి, ఇప్పుడు మేము బయలుదేరినాము. మార్నింగ్ 11కు అలా బయలుదేరినాము. చూడండి, కార్లో మా ఫ్యామిలీతో పాటు మా అక్క కొడుకు కూడా వచ్చినాడు. మేమందరం బయలుదేరినాము. మామూలుగా అక్కడ ఉదయం 10 గంటల నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుందంట ఓపెన్లో. ఆ టైంలోపే వెళ్ళి చూడాలంట. తర్వాత ఇంకా ఆ టైం తర్వాత వెళ్ళనివ్వరు. చూడండి, ఇప్పుడు మేము నంద్యాల నుంచి బయలుదేరినాము. ఇది దారిలో, వెళ్ళే దారిలో మేము బయలుదేరేసరికి 2 అవర్స్ అయిందండి జర్నీ. మాకు నంద్యాల నుంచి 2 అవర్స్ పైనే పట్టింది. మేము వెళ్ళేసరికి అక్కడికి 1:30 అలా అయింది ఈ బెలూం గుహలు చూడడానికి వెళ్ళేసరికి. ఇంకా మేము వెళ్ళేసరికి చాలామంది పర్యాటకులు వచ్చినారండి. ఎక్కువ కర్ణాటక నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారంట. చాలా అద్భుతంగా ఉంటాయి ఈ బెలూం గుహలు. ఖచ్చితంగా మనము చూడాల్సిన ప్లేస్ అండి ఇది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇది మేము ఇప్పుడు ఇంకా దగ్గరికి వచ్చేసినాము ఆల్మోస్ట్. ఈ ప్లేస్ దగ్గరికి వచ్చేసరికి అవుకు దగ్గర ఇదండి. అవుకు దగ్గర వెళ్తున్నాము. ఇది రిజర్వాయర్ అండి, కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో అవుకు రిజర్వాయర్ కూడా ఉంటుంది, అది కూడా చూడండి. అవి మేము బెలూం గుహల తర్వాత మళ్ళీ అవుకు రిజర్వాయర్ను కూడా చూసినాము. దీని తర్వాత ఆ వీడియో వస్తుంది నెక్స్ట్. ఇంకా అవుకు దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది బెలూం గుహలు. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చేసరికి మాకైతే ఇంకా స్టార్టింగ్లోనే పెద్ద బుద్ధుని విగ్రహం ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ బెలూం గుహలు భారతదేశంలోనే ఇది మేఘాలయాల తర్వాత ఇది బెలూం గుహలు రెండవదంట అండి. అంత పెద్ద గుహలు ఉండేది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ బెలూం గుహలు. ఇది కర్నూలు జిల్లాలో ఉండడం ఇది ఒక ప్రత్యేకత. ఇదిగోండి బెలూం గుహలకు ఎంట్రన్స్ ఇది చూడండి. ఎంట్రన్స్ దగ్గర అయితే ఏం టికెట్ అవైలబుల్, లోపలికి వెళ్ళొచ్చు. ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్తేనే మనకు ఇది చూడండి దారి, మామూలుగా వెహికల్స్ ఆపుకోవడానికి అందు చాలా బాగుంది ప్లేస్. ఇంకా ఇదంతా చెట్లు అందు ఉన్నాయి కదా, ఇక్కడ కూర్చోవడానికి లేదంటే మనం క్యారెట్ తీసుకువెళ్ళినా భోజనం చేయడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేసినారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి బుద్ధుని విగ్రహం కనిపిస్తుంది. ఇది దగ్గర దగ్గర 60 మీటర్ల ఉంటుందండి, 60 అడుగుల ఉంటుంది. ఇదిగో చూడండి కనిపిస్తుంది కదా. ఇది మనం లోపల ఎంట్రన్స్కు పోతేనే ఈ బుద్ధుని విగ్రహం కనిపిస్తుంది. అక్కడ నుంచి ఇంకా కొద్దిగా ముందరికి వెళ్ళి ఇంకా మనము ఇక్కడ నుంచి వెళ్తాం కదా, ఇక్కడ కొద్దిసేపు అలా వెళ్ళి తర్వాత ముందరికి వెళ్ళామండి. వెళ్ళే కొద్దీ ఇదిగో చూడండి వెహికల్స్ అన్నీ ఆపినారు కదా. ఇప్పుడు మనం లోపలికి ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాలి. ఇదిగోండి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ బెలూం కేవ్స్ అనేది అంతా రాసినారు కదా. ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకా మనం టికెట్ తీసుకొని వెళ్ళాలి. టికెట్ ఏమో 65 రూపీస్ అండి మనిషికి. ఇదిగోండి ఇది బెలూన్ గుహలు. ఇక్కడ నుంచి మనము ఇక్కడ చూడండి, చూస్తే అంత బావి మాదిరి కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి మనము ఒక 20 మీటర్ల కిందికి దిగాలి. అంటే మెట్లు ఉన్నాయి మనం దిగడానికి. ఆ మెట్ల ద్వారం ద్వారా మనం కిందికి దిగాలి. ఇదిగోండి ఇప్పుడు మేము చూడండి ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్లు దిగుతూ మనం కిందికి వెళ్ళాలి. మేము వెళ్ళేటప్పుడు అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు బెలూం గుహలు చూద్దామని నచ్చుతుందో లేదో అనుకున్నాం, కానీ అక్కడికి వచ్చిన తర్వాత అసలు చూస్తే ఎంత బాగుందంటే ఎంత అద్భుతంగా ఉంది. అసలు మనం ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామని అనిపించిందండి. ఇదిగోండి ఇప్పుడు మెట్లు దిగేసి వచ్చినాము కిందికి. కిందికి దిగొచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే దారి చూడండి. ఇక్కడ ఎంత పెద్దగా, ఇక్కడ చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి చూడండి లోపలికి వెళ్ళి మేము పైనుంచి వీడియో తీసినాము. చూడండి పైకి చూస్తే అంతా చుట్టూ రకరకాల ఆకారాలతో ఉంది కదా. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తున్నాము. చూడండి లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా రకరకాల వింత వింత ఆకారాలు, వింత వింత అద్భుతాలు. అసలు చూస్తుంటే కళ్ళు ఒకదాని నుంచి ఒకదానికి తిప్పుకోలేకపోతున్నాయండి. అంత బాగుంది, అంత అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ 2002 నుంచి ఇక్కడ పర్యాటకులు వస్తున్నారంట. మేమైతే అప్పుడు విన్నాం, కానీ ఇంకా ఎప్పుడు వెళ్దాం వెళ్దామని చాలాసార్లు అనుకున్నాం, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళి చూద్దాము, పిల్లలకు కూడా హాలిడేస్ ఉన్నాయని కదా అని వెళ్ళినాము. చూడండి కలర్స్ కలర్స్ లైట్లు, లోపలికి వెళ్తుంటే ఒక వింత అద్భుతంగా ఉంది. అసలు మేము అక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడనో వేరే ప్రపంచంలో ఉన్నామేమో అనేటంత అద్భుతంగా ఉంది.
ఇంకా చూడండి, ఇప్పుడు వెళ్ళే కొద్దీ కొన్ని చోట్ల చీకటి ఉంది, కొన్ని చోట్ల లైట్లు అరేంజ్ చేసినారు, సీసీ కెమెరాలు ఉన్నాయి.
అదే.
ఇంతకుముందు అయితే లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుండిందంట, కరెంటు పోతే మళ్ళీ మనం దారి వెనక్కి రావాలంటే ఎట్లా రావాలో తెలియక. ఇప్పుడైతే ప్రతి ఒక్క చోట లైట్లు పెట్టినారు.
అమ్మాయి.
ఇంకా సీసీ కెమెరాలు ఉన్నాయి. తర్వాత అక్కడక్కడ ఆక్సిజన్వి పెట్టినారు. మనకు ఆక్సిజన్ లోపల అంతగా అందదు. ఏదైనా శ్వాసకోశ ఇబ్బందులు అట్లా ఉన్నవారు, ఆస్తమా అట్లా ఉన్నవాళ్ళు కొంచెం వెళ్ళాలంటే కష్టమే. ఎందుకంటే లోపలికి వెళ్ళే కొద్దీ గాలి తక్కువ అయిపోతుంది.
ఉన్నట్టే.
మాకైతే చెమటలు పట్టేసినాయి లోపలికి వెళ్ళేసరికి. చూడండి, కొన్ని చోట్ల చీకటి ఉంది కదా, కొన్ని చోట్ల వెడల్పుగా ఉన్నాయి, కొన్ని చోట్లనేమో చిన్నగా ఉన్నాయి దారి, చిన్నగా ఒక్క మనిషి పట్టేటంత దారి ఉంది. కొన్ని చోట్ల తలలకు తగులుతున్నాయి. వింత వింత ఆకారాలు ఉన్నాయండి. అసలు మనం లోపలికి వెళ్తే అసలు మనం ఎక్కడున్నామో, ఏ ప్రపంచంలో ఉన్నామో అనేటట్టు ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేము ఇక్కడ చూడండి, మనుషులైతే పర్యాటకులు చాలామంది వచ్చినారు ఆ రోజు. ఇక్కడ దిగి ఇక్కడ కొద్దిసేపు ఆగి ఫొటోస్ తీసుకున్నాము. మామూలుగా అయితే ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంటుందంట. మేమైతే అది ఇప్పుడైతే ప్రస్తుతానికి లేదు, అంటే వాటరు ఇప్పుడైతే రావడం లేదు. అంతా చీకటి ఉండింది, అక్కడికి వెళ్ళలేదు వాటర్ ఫాల్ దగ్గరికి. ఇప్పటికి ఇక్కడికి చూడండి, ఇక్కడికి వెళ్ళే కొద్దీ ఇంకా పూర్తిగా గుహలు చిన్నగా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళే కొద్దీ మళ్ళీ మెట్లు ఉన్నాయి, లోపలనే మెట్లు పైనకి ఎక్కడానికి, తర్వాత కిందికి దిగడానికి, అలా రకరకాలుగా ఉన్నాయి. అసలు ఇవి అన్నీ ఎట్లా సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి అండి. ఇక్కడ మేము వెళ్ళినప్పుడైతే గైడ్ కూడా లేకపోయినాడు. గైడ్ ఉంటే ఇంకా దాని గురించి బాగా చెప్పేవాడేమో. చూడండి, మెట్లు ఎక్కి పైకి పోతున్నారు. మామూలుగా మేము వైజాగ్లో బొర్రా కేవ్స్ చూసినాం, కానీ దానికంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ. మేమైతే ఒక 2.5 కిలోమీటర్స్ అలా వెళ్ళినాము లోపలికి, చాలా వరకు లోపలికి వెళ్ళినాము. కానీ ఇది గాలి దానికి ఆక్సిజన్ దానికైతే ఇబ్బంది ఏం పడలేదు మేము. మనకు ఇది సుమారుగా మేము ఒక 120 మీటర్ల అడుగుకు వచ్చింటామేమో అండి, అంత ఉంది. అంత కిందికి దిగినాము. చూడండి, ఇక్కడ అంతా వెళ్ళే కొద్దీ కొన్ని చోట్లనేమో దారి వెళ్ళడానికి లేదు, కొన్ని చోట్లనేమో మామూలుగా దారి ఉంది వెళ్ళడానికి. ఇంకా పైన చూస్తే అసలు వింత వింత ఆకారాలు చూడండి.
లోపలికి ఎంట్రన్స్ లేదు.
వెళ్తుంటే వెళ్ళే కొద్దీ ఎలా వెళ్ళాలనో అర్థం కావడం లేదు. ఇక్కడ చూడండి, ఆక్సిజన్ది పెట్టినారు. అంటే మనము లోపలికి వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ తక్కువ అయిపోతుంది కదా, అందుకోసమని ఇక్కడ ఇలాంటివి అక్కడక్కడ ఏర్పాటు చేసినారు. మేము ఇక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు ఆక్సిజన్ తీసుకుందాం అనేసి అక్కడనే కొద్దిసేపు ఆగి అక్కడ కూర్చున్నాము.
కానీ ప్రస్తుతం అయితే 3.5 కిలోమీటర్ల వరకు దారి ఉంది. ఇంకా తర్వాత కూడా దారి ఇంకా ఉందంట, కానీ ఇంకా ఆ తర్వాత వెళ్ళడం లేదు ఎవరు. చూడండి, ఇప్పుడు ఇక్కడ తలలకు తగులుకునేటట్లు ఉన్నాయి. నేనైతే దాని కిందికి వెళ్ళేసి ఫొటోస్ దిగినాము. ఇక్కడ చూడండి పైన ఎంత బాగుందో. అసలు ఆకారాలు ఎలా ఏర్పడినాయంటే నీళ్లు పారుతున్నాయంట. ఆ పారి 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 వివిధ రకాల ఆకారాలు ఏర్పడినాయంట. ఇప్పుడు కూడా నీళ్లు పాతాళ గంగ దగ్గర నీళ్లు ఉన్నాయి. అవి మామూలుగా బెలూం ఉండే ఊరికి నీళ్ళు ఇక్కడ నుంచే సరఫరా అవుతాయంట. ఆ వాటర్ను తాగుతారంట. ఇంకా ఇప్పుడు చూడండి ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా. ఈ మెట్ల నుంచి కిందికి వెళ్తే మాయాద్వీపం అని వస్తుంది. మేము మాయాద్వీపానికి వెళ్ళలేదు. ఇదిగో ఇక్కడ ఆక్సిజన్ ఏర్పాటు చేసినారు. ఇక్కడ కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలా ఉండేసి వెళ్ళాము. మనము ఈ గుహల్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మధ్యలో మనకి ఏమి దొరకవు లోపలికి వెళ్ళిన తర్వాత. ఇదిగోండి ఇక్కడ ఊడల మర్రి. ఇక్కడ నుంచి మనం వెళ్తే ఊడల మర్రి మండపం వస్తుంది. అంటే ఊడల మర్రి అంటే మామూలుగా ఊడలు ఇప్పుడు చెట్టుకు మర్రి చెట్టుకు ఎలా ఊడలు ఏర్పడింటాయో అలా ఆకారాలు ఏర్పడినాయి. ఇదిగోండి మా అబ్బాయి వెళ్ళి ఫోటో తీస్తున్నాడు. ఇక్కడ నుంచి చూడండి ఇలా వెళ్తే ఊడల మర్రి వస్తుంది లోపలికి. ఇటు సైడ్ 2 దారులు ఉన్నాయి. ఇటు సైడ్ ఏమో మెట్లు పెట్టినారు, ఇటు సైడ్ ఏమో వెళ్ళొద్దు అని పెట్టినారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మెట్లు దిగేసి లోపలికి వెళ్ళాలి. చాలామంది వస్తున్నారు. ఏజ్డ్ పర్సన్స్ కూడా వస్తున్నారు. చూడండి నా ముందర వెళ్ళే అతను, ఏజ్డ్ పర్సన్స్ కూడా వస్తున్నారు. కానీ ఆస్తమా అలా ఉండే వాళ్ళైతే రాకపోవడం మంచిది ఇంత లోపలికి. మేమైతే చాలా లోపలికి వెళ్ళినాము. ఫస్ట్ అంత లోపలికి వెళ్దామంటే భయం వేసింది, కానీ ఆయన కూడా ఇక్కడ ఇంత దూరం వచ్చినాం కదా చూడాలనేసి వెళ్ళినాము. చూస్తుంటే ఒక అద్భుతంగా ఉంది కదా, అసలు మనం ఎక్కడున్నామో అనేది అంత అద్భుతంగా ఉంది. చూడండి పైన ఎలా ఏర్పడినాయో. మామూలుగా మనము చేసి పెట్టినట్టున్నాయి, కానీ ఇవన్నీ సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు మాత్రమే. మనము శిలలు మాదిరి చెక్కి చేసినట్టు ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడికి వెళ్ళేసరికి అందరికీ చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా కొద్దిగా గాలి తక్కువ అయిపోయింది ఇక్కడ లోపలికి.
చూడండి, ఈ గుహలలో పోయే కొద్దీ ఇంకా రకరకాల ఆకారాలు ఉన్నాయి కదా. ఇప్పుడైతే మేము ఆల్రెడీ సగం దూరం వచ్చేసినాము మధ్యలోకి. ఈ గుహలు సుమారు 4500 ఏళ్ల నాటి గుహ. దాంట్లో మట్టి పాత్రలు అవన్నీ పరిశోధకులు దొరికినాయంట అండి. ఈ గుహలలో జైనుల నివాసం ఉండేవారట అని చెప్తారు. చూడండి, ఇక్కడికి వెళ్ళేసరికి మధ్యలోకి వెళ్ళినాము బాగా. అప్పుడు కరెంటు పోయింది. ఇంకా కరెంటు పోతే భయం వేసింది, మళ్ళీ కరెంట్ ఎంతసేపటికి వస్తుందని. చూడండి, ఇక్కడ పూర్తిగా చీకటి అయిపోయింది కదా. కానీ కరెంట్ అయితే ఒక 5 నిమిషాలకు వచ్చేసింది. చూడండి, మాయాద్వీపం మనం మామూలుగా టీవీలో చూస్తాం కదా ప్రోగ్రాంలో, ఇలా కలర్స్ కలర్స్ లైట్లు ఇవన్నీ. ఇక్కడ చూడండి రెడ్ కలరు, ఇవన్నీ మాయాద్వీపం మాదిరి. లోపలికి పోతుంటే ఒక్కొక్క అద్భుతం ఉందండి లోపల. సేమ్ మాయాద్వీపం దాంట్లో వచ్చేటట్టుగా ఉంటుంది. చూడండి, ఇక్కడ వెళ్ళే కొద్దీ దారి ఇంకా కొద్దిగా దూరం ఏమో పూర్తిగా క్లోజ్ అయిపోయి ఒక్క మనిషి పట్టేటంత దారే మాత్రమే ఉంది. కొన్ని చోట్ల అయితే వెడల్పుగా ఉన్నాయి. ఈ గుహలో వెళ్తుంటే ఇది సుమారు 160 అడుగుల లోతు ఉంటుందంట అండి ఈ గుహ. ఇప్పుడు సుమారు మేము ఒక 2.5 కిలోమీటర్ల దూరం వచ్చినాము. ఇంకా లోపలికి వెళ్దామంటే భయం వేసింది. ఇంకా అయినా కూడా ఇంకా అట్లా అలాగే చాలా దూరం వెళ్ళాము. పర్యాటకులు అయితే చాలామంది వచ్చినారు. ఈ సొరంగ మార్గం సుమారుగా 10 కిలోమీటర్ల మేర ఉంటుందని చెప్తారు.
ఇది ప్రస్తుతం 3.5 కిలోమీటర్ల మేర లోపలికి ఉంది. ఇప్పుడు అంత దూరం అయితే పోవడానికి వీలుంటుంది. అంత దూరం పోవడానికి మార్గం ఏర్పాటు చేసినారు. ఇంకా అక్కడ నుంచి చాలా దూరం ఉందంటే, కానీ ఇంకా అక్కడి వరకు స్టాప్ చేసేసినారు. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ వెళ్తుంటే తడి తడి అతుక్కుంటుంది. అంటే ఇక్కడ వాటరు పడుతుంటాయి పైనుంచి, అంటే చిన్న చిన్న డ్రాప్స్ పడుతుంటాయి. పడి పడి తడి తడి అయ్యి కాళ్ళకు చెప్పులకు అలా మట్టి అంటుకుంటుంది, అతుక్కుంటున్నాయి. చూడండి, కొంతమంది చూసేసి బయటకు వస్తున్నారు. ఇప్పుడు మేము ఇక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ మధ్యలోకి వచ్చేసినాము. 3:30 అలా అయింది. మామూలుగా 5 వరకు లోపల ఉండొచ్చు, తర్వాత ఇంకా వచ్చేసేయాలి బయటికి. 4:30 5 అంతా బయటికి వచ్చేసేయాలి. ఇక్కడికి వెళ్ళేసరికి ఇంకా మేము 3:30 అలా అయింది. ఈ గుహలలో సుమారు 4500 ఏళ్ల నాటి మట్టి పాత్రలు దొరికినాయని పరిశోధకులు చెప్తారు. ఈ గుహలలో జైనుల నివాసం ఉండేవారట అండి అప్పుడు. చూడండి, ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిన తర్వాత
ఇంకా చిన్నగా అయిపోయింది దారి, పూర్తిగా చిన్నగా అయిపోయింది. కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి చూసుకొని, ఎందుకంటే మొత్తం చీకటి ఉంటుంది. తర్వాత వెళ్ళే దారిలో తలలకు తగులుతున్నాయి ఈ గుహలు, అందుకోసమని కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని సెల్లు లైట్ వేసుకుంటూ వెళ్ళాలి. లైట్లు అయితే అక్కడక్కడ ఉన్నాయి, కానీ మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి. మాకైతే ఫస్ట్ ఇంత దూరం వెళ్ళాలంటే భయం వేసింది, కానీ మొత్తం చూద్దామనేసి వెళ్ళినాము. ఫుల్గా బయటికి వచ్చేసరికి అయితే చెమటలు పట్టి నానిపోయినాయి బట్టలన్నీ, అంత చెమటలు పట్టినాయి. అంటే గాలి సరిగ్గా లేదు కదా, అందుకోసం అనేసి. చూడండి, అంత చెమటలు పట్టేసి అందరూ విసురుకుంటున్నారు. చూడండి, ఇది ఒక అద్భుతంగా ఉంది కదా ఇక్కడ. మామూలుగా ఇవి చెదలు పడితే డిజైన్లు ఏర్పడి ఉంటాయి కదా, అలా ఏర్పడినాయి ఇక్కడ గుహలు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒక దారి ఉంది. ఇటు సైడు మామూలుగా మనం వెళ్ళే దారిలో ఇలా వెళ్ళొచ్చు అని రాసినారు, వెళ్ళకూడని దారి కూడా ఇలా వెళ్ళొద్దు అని రాసి పెట్టింటారు. మనమైతే లోపలికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, మళ్ళీ మనం బయటికి రావాలంటే ఎలా అని భయపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు ఇక్కడ. ఇక్కడికి వెళ్ళేసరికి కరెంటు పోయిందండి. కరెంటు పోతే చాలా భయపడినాం, కానీ మళ్ళీ ఒక 5 నిమిషాలకే కరెంట్ వచ్చేసింది. ఇంకా చూడండి, ఇప్పుడు పాతాళ గంగ దగ్గరికి వెళ్తున్నాము. ఈ పాతాళ గంగ దగ్గరికి వెళ్ళే దారిలో పూర్తిగా చీకటి అయిపోయింది. ఇంకా చీకటి అయిపోయి ఇక్కడ చూడండి, మామూలుగా మనం నడిచేటట్లు లేదు, అంటే వంగిపోవాలి పూర్తిగా. ఎందుకంటే గుహలు కింది వరకు ఉన్నాయి. ఇలా వంగిపోతే మాత్రమే మనం చూడగలము పాతాళ గంగను. కానీ ఈ పాతాళ గంగలో వాటరు ఈ బెలూం ఉండే ఊరికంతా సరఫరా అవుతాయంట, ఆ వాటర్ని వాడతారంట. ఇగోండి నేను కూడా వచ్చేసినాను. ఇదిగోండి ఇప్పుడు చీకటి ఉంది కదా, ఇదంతా పాతాళ గంగ. అంటే అక్కడ పూర్తిగా చీకటి ఉండి ఏమి కనిపించలేదు. ఇంకా పాతాళ గంగ నుంచి ఇప్పుడు చూడండి, ఇది వీడియో తీస్తే ఇలా ఉంది. అసలు చూస్తే ఒక అద్భుతంగా ఉంటుంది. పాతాళ గంగ నుంచి ఇంకా బయటికి వచ్చేసినాము. ఇంకా అందరు అక్కడ నుంచి వచ్చేస్తున్నారు రిటర్ను. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళడానికి దారి పొడవునా నీళ్ళు ఉన్నాయంట, అవైతే సరిగ్గా కనిపించడం లేదు దారి. ఇదిగోండి ఇప్పుడైతే మేము ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ మాయాద్వీపము తర్వాత కోటిలింగాలు పక్కన పక్కనే ఉంటాయి. అంటే మేము మాయాద్వీపంలోనికి వెళ్ళాలి లేదా కోటిలింగాల్లోకి వెళ్ళాలా అనేసి ఇప్పుడైతే కోటిలింగాల దగ్గరికి వెళ్తున్నాం, మాయాద్వీపంలోకి వెళ్ళలేదు. చూడండి, ఇది కోటిలింగాలకు వెళ్ళే దారిలో ఇది.
పండు వాడు ఎంత పెద్దగా.
ఇక్కడ కూడా తలలకు తగులుతుంటాయి, కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
పిన్ని ఇంత ఉందిరా. ఈ బిట్ చేయ పండు.
ఇదిగోండి, ఇక్కడ కోటిలింగాలకు వెళ్ళే దారిలో చిన్నగా బ్రిడ్జ్ మాదిరి ఉంటుంది. అది కొంచెం సరిగ్గా లేదు, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా వచ్చేసినాము ఇప్పుడు కోటిలింగాల దగ్గరికి. ఇక్కడైతే అన్నీ సహజ సిద్ధంగా ఏర్పడిన లింగాల మాదిరి శివలింగం ఉంటుంది కదా, అలా లింగాల మాదిరి ఏర్పడినాయి.
గుహలు ఉందిరా నాయన.
పూర్తిగా అంటే సేమ్ లింగం ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి. ఇక్కడంతా రాళ్ళు పెట్టేసి శివలింగం మాదిరి ఏర్పాటు చేసినారు.
ఉంటాయి.
చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడంతా ఈ తడి అంతా మామూలుగా గుహలకంతా తడి తడి ఉంది.
ఓహో, ఆయన చెప్పే.
అంటే మనం పట్టుకుంటే చేతికంతా వాటర్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఏమో రాళ్ళు పెట్టేసినారు. చూడండి, ఇక్కడ ఈ రాళ్ళన్నీ శివలింగాల మాదిరి రాళ్ళు రాళ్ళు ఏర్పాటు చేసినారు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, పట్టుకుంటే తడి తడి అయిపోతుంది. ఇప్పుడు ఇవి ఇక్కడ కోటిలింగాలకని ఇవి వీటి ఆకారాలను బట్టి ఇక్కడ వచ్చి ఇక్కడ కనపడే ఆకృతులను బట్టి కోటిలింగాలు, తర్వాత పాతాళ గంగా అని పేరు పెట్టినారండి. ఇక్కడ చూడండి, ఈ లింగము ఇవి పైనుంచి చూడండి లింగాల ఆకృతులు ఏర్పడినాయి. అంటే ఇవి ఏర్పడిన ఆకృతులను బట్టి ఇక్కడ వివిధ పేర్లు పెట్టినారు. ఇక్కడ లింగాలు ఎక్కువ ఏర్పడినాయి కాబట్టి కోటి లింగాలు అని పేరు పెట్టినారు. చూడండి, అన్ని లింగం ఆకృతిలో ఉన్నాయి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. అసలు బెలూం గుహలకు వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ను చూడండి, కోటి లింగాల ప్లేస్ను. ఇదైతే అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు ఆ కోటిలింగాల ప్లేస్ నుంచి బయటకు వస్తున్నాము. మాకైతే చాలా బాగా నచ్చింది ఈ కోటిలింగాల ప్లేస్ మాత్రం చాలా బాగా నచ్చింది ఈ బెలూం గుహల్లో. ఇప్పుడు అక్కడ నుంచి బయటికి వచ్చేస్తున్నాము. ఈ వచ్చే దారిలోనే మాయాద్వీపం కూడా ఉంది. అంటే మనము ఇంతకుముందు జీ తెలుగులో మాయాద్వీపం అని వస్తుంది కదా ప్రోగ్రాము, అలా కలర్ కలర్ లైట్లు అలా ఉంటాయంటే మేమైతే ఇంకా ఆ లోపలికి వెళ్ళలేదు, అక్కడికి ఎవరు వెళ్ళడం లేదు, అందుకోసం అనేసి ఇంకా వెళ్ళలేదు. దానికి తోడు ఆల్మోస్ట్ టైం అయిపోవడానికి వచ్చింది, మళ్ళీ లోపల ఉంటే కష్టం అవుతుంది అనేసి ఇంకా బయటికి వచ్చేస్తున్నాము. మేము బయటికి మళ్ళీ అక్కడికి వెళ్ళి చూస్తే టైం అయిపోతుందేమో అని భయపడ్డాము. అయినా అక్కడ ఎవరు వెళ్ళడం లేదని ఇంకా వెళ్ళకుండా వచ్చేస్తున్నాము. చూడండి, మా అబ్బాయి వీడియో తీస్తూ వస్తున్నాడు. మా అబ్బాయి కూడా చెమటలు ఫుల్గా చెమటలు పట్టేసినాయి, కర్చీప్తో తూడ్చుకుంటూ వస్తున్నాడు. మా అబ్బాయి ఈ బెలూం గుహలను మొత్తం కవర్ చేసినారండి. ఆల్మోస్ట్ మేము వెళ్ళిన దానికి మొత్తం కవర్ చేసేసినాడు. ఈ వీడియో చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరిని మనం బెలూం గుహలకు వెళ్ళి చూసినట్లుగానే ఉంటుంది, అంత బాగా వీడియో తీసినాడు మా అబ్బాయి.
చూడండి, ఇక్కడ ఉండే రకరకాల ఆకారాలను బట్టి మనకు ఇది చూడండి, ఇది ఇంకా వింత ఆకృతిలో ఉంది. ఇది అసలు ఇది చూస్తే కనుక అసలు ఎట్లా ఏర్పడింది అనేది కొద్దిసేపు ఆలోచించాల్సి వస్తుంది, అంత బాగుంది. ఇంకా ఇప్పుడు అంతా బయటికి వచ్చేస్తున్నాము. మామూలుగా మేము వచ్చేటప్పటికి చాలామంది వెళ్ళినారు బయటికి, అక్కడక్కడ కొద్ది మంది మాత్రమే ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా ఇటు సైడ్ అంతా చీకటి ఉంది, కానీ కొద్దిగా ఆస్తమా ఉండే వాళ్ళు అయితే వెళ్ళకపోవడమే మంచిది ఇంత లోపలికి. మా ఆయన అయితే మధ్యలో నుంచి వచ్చేసినాడండి ఇంకా బయటికి, ఎందుకంటే నాకు భయం వేస్తుంది అనేసి వచ్చేసినాడు. ఇంకా నేను మా పిల్లలు అయితే మాత్రం, నేను మా పిల్లలు మా అక్క కొడుకు మొత్తం లోపలికి వెళ్ళేసి ఎక్కడి వరకు పోవడానికి వీలుందో అంతవరకు వెళ్ళేసినాము. ఇంకా లోపల ఏమన్నా ఉంటాయా అని భయం వేస్తుంది. నేనైతే మా పిల్లలైతే ఏముండవమ్మా లోపల, అందరూ వస్తుంటారు కదా అని చెప్తున్నారు. ఎందుకంటే కరెంట్ లేదు కదా, అక్కడక్కడ పూర్తిగా చీకటిగా ఉంది. ఇంకా మొత్తానికైతే వెళ్ళినందుకు మొత్తం చూడాలి అనేసి చూసేసి వచ్చినాం. ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళినాం, బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని వెళ్ళాం. ఇదిగోండి ఇప్పుడు బయటికి వచ్చేసినాము. ఇంకా బయటికి వచ్చేసరికి ఫుల్లు చెమటలు పట్టేసినాయి, కాళ్ళు నొప్పి తీస్తున్నాయి. ఎందుకంటే దగ్గర దగ్గర 3.5 కిలోమీటర్లు వెళ్ళాము, మరి 3.5 కిలోమీటర్లు బయటికి వచ్చినాం కదా, అంటే దగ్గర దగ్గర 6-7 కిలోమీటర్స్ మేము లోపల జర్నీ చేసినాము. చూడండి ఇక్కడ ప్లే గ్రౌండ్ ఉంది, తర్వాత పార్క్ ఉంది, తర్వాత ఇక్కడ క్యాంటీన్ ఉంది, తర్వాత మామూలు ఇక్కడ మనం నైట్ హాల్ట్ చేయాలంటే ఇక్కడ ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంటే రూమ్లు దొరుకుతాయంట. ఇంకా మేము అక్కడ నుంచి లోపల నుంచి బయటికి వచ్చేస్తున్నాము. ఇంకా లోపల నుంచి వచ్చేస్తున్నాము. ఇంకా అప్పటికే అందరూ బయటికి వచ్చేస్తున్నారు ఆల్మోస్ట్. మామూలుగా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ ప్లేస్ బాగుంది. మనం ఉండాలన్నా కూడా ఒకరోజు ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయంట. మనం ఉండాలన్నా కూడా ఒకరోజు అక్కడే ఉండేసేయచ్చు. వీకెండ్లో అయితే కొద్దిగా రూమ్ దొరకడం కూడా కష్టమవుతాయంట అండి. లాడ్జింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా చూడండి ఇప్పుడు మేము ఇంకా ఇక్కడ నుంచి ఫస్ట్ వచ్చేటప్పుడు బుద్ధుని విగ్రహం చూసినాం కదా ఎంట్రన్స్లోనే, అక్కడికి వెళ్తున్నాము బుద్ధుని విగ్రహం దగ్గరికి. చూడండి ఇప్పుడు బుద్ధుని విగ్రహం దగ్గరికి వచ్చినాం కదా. అస్సలు ఎంత బాగుందంటే బుద్ధుని విగ్రహము 60 అడుగుల హైట్ ఉంటుందంట అండి ఇది బుద్ధుని విగ్రహము. మాకైతే గైడు లేడు ఆ రోజు అయితే, మేము వెళ్ళినప్పుడు గైడ్ లేడు. గైడ్ ఉండింటే ఇంకా మొత్తం ఫుల్ డీటెయిల్స్గా తెలుసుకునే వాళ్ళము. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడికి వచ్చి స్టాప్ చేసినాం మేము. అప్పటికైతే భోంచేయలేదు ఇంకా అసలు.
ఇవి బెలూం గుహలు ఒక అద్భుతం అంటే ఇక్కడ ఉండే బుద్ధుని విగ్రహము ఎంత న్యాచురల్గా తయారు చేసినారో చూడండి. అసలు బాగుంది, చాలా బాగుంది. ఇక్కడికి వెళ్ళేసి మేము ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత అక్కడ వెళ్ళి చూసినాము. తర్వాత మనం లోపలికి వెళ్ళాలంటే చుట్టూ గేట్ ఉండింది, వెళ్ళడానికి వీలు కాలేదు. ఇంకా తర్వాత బయటికి వచ్చేసి హోటల్ దగ్గర, అక్కడే పక్కనే హోటల్ ఉందండి ఎదురుగానే. అక్కడికి వచ్చేసి ఇంకా నేను మా చిన్న అబ్బాయి ఏమో ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నాము. మా ఆయన, మా పిల్ల, మా అక్క కొడుకు, మా పెద్ద అబ్బాయి ఏమో పరోటాలు, తర్వాత చికెన్ కర్రీ, తర్వాత రైస్ ఇవన్నీ తిన్నారు. కర్డ్ రైస్ ఇవన్నీ తిన్నారు. ఇంకా మేమైతే లైట్గా తీసుకున్నాము భోజనము, ఎందుకంటే ఇంకా అప్పటికే 4:30 అలా అయింది, టైము ఎక్కువ అయిపోయింది. బెలూం గుహలకు ఎదురుగానే, ఎంట్రన్స్కి ఎదురుగానే ఒక హోటల్ ఉంది. లోపల కూడా మామూలుగా ఇది టూరిజం వాళ్ళదే హోటల్ ఉందండి. మనకైతే భోజనానికి అయితే ఏమి ఇబ్బంది ఉండదు, కానీ మనం ఇంటి నుంచి క్యారెట్ తెచ్చుకుంటే మనకు నచ్చిన ప్లేస్లో కూర్చొని అక్కడ తినడానికి చాలా బాగుంది ప్లేస్. అక్కడ కూర్చొని తినేసేయచ్చు. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.